అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ ఉగాది మనకు స్పెషల్ ఏంటంటే జనరల్ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ జనరల్ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, ఆలోచన అనే ఒక వ్యూహం ఏదైతే ఉందో ఆ వ్యూహానికి తగ్గట్టుగా తెలుగు ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఇండివిజువల్గా వెళ్తే ఎంతో కొంత బలాన్ని ఆయన చాటుకోవచ్చు. కానీ ఈరోజు ఆయన త్యాగాలకు పాల్పడి కూటమిగా ఏర్పాటై ఈ ఎలక్షన్కి వెళ్ళడానికి ఒకటే ఒకటి రీజన్, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగోలేదు, అంధకారంలోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ. సో దీన్ని మనం సరిదిద్దుకొని ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే కూటమిగా వెళ్ళి ఏదైతే ఇప్పుడు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో దాన్ని గద్దెను దించి ఈ కూటమి గెలిచే విధంగా ఆయన వ్యూహాలు వేసుకున్నారు. కాబట్టి ఆ వ్యూహాలకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా నేను జనసేన కాబట్టి జన సైనికులకి నా మనవి, ఆయన అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని ఇష్టం వరకే ఆపకుండా ఎవరు ఏ వ్యక్తిగత ఆలోచనలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా మన కూటమి అభ్యర్థులు ఎక్కడెక్కడైతే బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, జనసేన వాళ్ళు ఉండొచ్చు, అలాగే టీడీపీ వాళ్ళు ఉంటారు. ఆయా నియోజకవర్గాలు బట్టి ప్రతి ఒక్కరు కూడా కూటమి అభ్యర్థికి ఓటేసి సైకిల్ గుర్తు, కమలం పువ్వు, గాజు గ్లాస్ గుర్తుపై మీ యొక్క ఓట్లు వేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడతారని కోరుకుంటూ మీ MARRAPU SURESH, గజపతి నగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లా.